కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. నా కనులలోని ఆనందానివి, పలుకులోని మాధుర్యానివి, హృదయంలోని అనురాగానివి, నా ప్రతిరూపానివి, అన్నీ నీవే ఓ నేస్తమా, ఓ నా కలం స్నేహమా అంటూ కలం స్నేహపు తారల తళుక్కుమని మెరిసిందో నేస్తపు పలుకు. కాటుక కన్నుల్లో కావ్యాలెన్నో లిపిలేని భాషలై ఎదపుటల్లో లిఖిస్తూ అంటూ మరో నేస్తం మనసు అక్షరాలను తలపించింది. ఎగసిపడే అలలా కదిలే జ్ఞాపకాలు హృదిలోని ఊసులు ఊయల్లుగుతున్నవిలే అంటూ మరో నేస్తపు హృదయంలోని ప్రేమాక్షరాలను పొందిక చేసుకుంది మన కలం స్నేహం అనుబంధ సమూహాల్లోని నేస్తాల పద సంపదగా. అలాంటి పద సంపదలెన్నో మన కలం స్నేహం అనుబంధ సమూహ మిత్రులందరూ అలవోకగా అల్లేస్తున్న వారందరికీ మా హృదయపూర్వక శుభాభినందనలు. ఇక ఈ వారం మన కలం స్నేహం కవితల హారం హరివిల్లుల సమరంలోని బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు నాగేశ్వరమ్మ గారు, పద్మజ గారు, కె యామిని గారు, పి లలిత గారు, ఏ పద్మజ గారు, డాక్టర్ కమలాదేవి గారు, పి మాధవీలత గారు, మాధవి నందిమళ్ళ గారు, పి లలిత గారు, డాక్టర్ కె శైలజ గారు, సుజాతారావు గారు, పి నాగేశ్వరమ్మ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. సుస్వరాల నందనం, సరాగాల సంబరం, స్వరస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు బేతా శారదాదేవి గారు, ఎం రాధ గారు, ఎం స్వాతి గారు, ఎం లక్ష్మీదేవి గారు, సరోజ గారు, ఎం మాధవి గారు, రాధిక గారు, ఏ వరలక్ష్మి గారు, బి శ్రీలక్ష్మి గారు, భాగ్య అశోక్ గారు, ఎన్ భారతి గారు, కె లక్ష్మి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు టి లావణ్య గారు, జయశ్రీ గారు, గీతా జోషి గారు, అరుణ రాపోల్ గారు, గీతా జోషి గారు, లావణ్య గారు, ఆర్ అరుణ గారు, విశ్వప్రభ గారు, జయశ్రీ గారు, కె సింధు గారు, సింధు గారు, అరుణ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథాస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సుజాతారావు గారు, మాధవి గారు, యామిని గారు, సుజాత కోకిల గారు, విజయహరి గారు, శాంతకుమారి గారు, హరిత గారు, అనురాధ గారు, సంగీతశ్రీ గారు, శాంతకుమారి గారు, స్వరూపరాణి గారు, మాధవి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు మేఘన గారు, రజిత గారు, స్వేచ్ఛ గారు, శ్రేయన గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం 2 ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు మామిడి ధనపతి గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, మామిడి ధనపతి గారు, గుమ్మడి దుర్గారాజు గారు, మామిడి ధనపతి గారు, గుమ్మడి దుర్గారాజు గారు, మామిడి ధనపతి గారు, గుమ్మడి దుర్గారాజు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, గుమ్మడి దుర్గారాజు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం 2 ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు బి శ్రీనివాసులు గారు, డి విశ్వనాథరెడ్డి గారు, ఎన్విఎన్ స్వామి గారు, ఎం కృష్ణమూర్తి గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, మధుమురళి గారు, యు రమణబాబు గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, డి విశ్వనాథరెడ్డి గారు, ఎన్విఎన్ స్వామి గారు, డి విశ్వనాథరెడ్డి గారు, ఎన్విఎన్ స్వామి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.